విమానాలు ఆకాశంలో ఎగురుతున్నప్పుడు వాటి మీద పిడుగులు పడవా? ఈ విషయం గురించి తెలుసుకుందాం. విమానాలు గాలిలో ఎగురుతున్నప్పుడు కానీ, నేల మీద ఉన్నప్పుడు కానీ వాటిని పిడుగులు సాధారణంగా ఏమీ చేయలేవు. మేఘాల రాపిడితో ఉద్భవించిన అత్యధిక స్థిర విద్యుత్తు నేలపైకి రావటానికి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే నేలకు విద్యుత్తావేశితాలైన మేఘాలకు మధ్య వేల వోల్టుల మోతాదులో సక్మభేదం అంటే పొటెన్షియల్ డిఫరెన్స్ ఉంటుంది. రెండు బిందువుల మధ్య సక్మభేదం ఉన్నట్లయితే విద్యుత్తావేశం అతి తక్కువ నిరోధమున్న మార్గం ద్వారా ప్రయాణిస్తుంది. ఆ విద్యుద్గమనం ఉష్ణ రూపంలో బయటపడుతుంది. అదే ప్రమాదాల్ని కలిగించే సంఘటన. కానీ విమానం కిందున్నప్పుడు విద్యుత్ ప్రవాహాన్ని నిరోధించే రబ్బరు టైర్లు ఉంటాయి. మేఘాల్లో ఉన్నప్పుడు దాని ద్వారా భూమిని చేరే మార్గం మేఘాల్లోని విద్యుత్తుకు లేదు. అసలు విషయం మరోటి ఉంది. విమానం పైకి లేచిన కొన్ని నిమిషాల్లోనే అది మేఘాల్ని దాటి పైకి వెళ్ళి ప్రయాణిస్తుంది. మెరుపులు, ఉరుములు, పిడుగులు తన కింద ఎక్కడో సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి పిడుగు ప్రభావం విమానం పైన ఉండదు.